నేడు సచివాలయంలో అన్ని జిల్లాల కలెక్టర్లతో ముఖ్యమంత్రి సమావేశం. ధరణి, విద్య, వైద్యం సహా 9 అంశాలపై దిశానిర్దేశం చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి బీసీ రిజర్వేషన్ల పెంపుపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. బీసీ రిజర్వేషన్ల పెంపుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని అధికారులకు ఆదేశం. తెలంగాణలో పంటల రుణమాఫీకి మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 13 వరకు తీసుకున్న రుణాలకు మాత్రమే రుణమాఫీ వర్తింపు. రుణమాఫీకి రేషన్ కార్డు నిబంధనపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివరణ. కుటుంబాన్ని నిర్ధారించడానికి రేషన్ కార్డును వెల్లడి. కుటుంబ నిర్ధారణ కాగానే మిగతా వారికి రుణమాఫీ చేస్తామని హామీ. రుణమాఫీని కొంతమంది రైతులకే పరిమితం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్న బీఆర్ఎస్ రుణమాఫీపై ఇన్ని ఆంక్షలు ఎందుకని ప్రశ్నించిన బీజేపీ. విద్యుత్ విచారణ కమిషన్ను రద్దు చేయాలని సుప్రీంకోర్టులో మాజీ సీఎం కేసీఆర్ పిటిషన్. కేసీఆర్ పిటిషన్ను నేడు విచారించనున్న సుప్రీంకోర్టు. కాంగ్రెస్లో చేరిన మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. తెలుగు రాష్ట్రాల మధ్య నీటి పంపకాలపై కృష్ణా ట్రైబ్యునల్లో విచారణ వాయిదా. అఫిడవిట్ వేసేందుకు సమయం కోరిన ఏపీ ప్రభుత్వం. నేడు మారిషస్కు విదేశాంగ మంత్రి జయశంకర్ ద్వైపాక్షిక సంబంధాలపై ఆ దేశ ప్రధాని ప్రవింద్ జుగ్నాథ్తో సమావేశం. నేపాల్ ప్రధానిగా కేపీ శర్మ ఓలీ ప్రమాణ స్వీకారం. శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని మోదీ. కొత్త ట్రాఫిక్ నిబంధనను ప్రవేశపెట్టిన బెంగళూరు పోలీసులు. అంబులెన్స్కు దారి ఇవ్వడానికి ట్రాఫిక్ సిగ్నల్ను క్రాస్ చేసినా జరిమానా విధించమని స్పష్టం. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ. సిబిఐ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను సవాల్ చేస్తూ డీకే దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేత. అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్యంతో తీహార్ జైలు అధికారులు చెలగాటమాడుతున్నారని ఢిల్లీ మంత్రి అతిషి ఆరోపణ. కేజ్రీవాల్ ప్రాణాలకు జైల్లో ముప్పు ఉందని ఆందోళన. రాజ్యసభలో నలుగురు నామినేటెడ్ సభ్యుల పదవీ విరమణ. పెద్దల సభలో 86కు పడిపోయిన బీజేపీ సంఖ్యాబలం. జమ్మూ కాశ్మీర్లోని దోడాలో భారత ఆర్మీ ఉగ్రవాదుల మధ్య భీకర కాల్పులు. ఉగ్రవాదుల కాల్పుల్లో నలుగురు జవానులు వీరమరణం. ఇమ్రాన్ ఖాన్ పార్టీపై నిషేధం విధించనున్న పాక్ ప్రభుత్వం. దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినందుకు ఈ చర్య తీసుకుంటున్నామని స్పష్టం. అమెరికా అధ్యక్ష పదవికి రిపబ్లిక్ పార్టీ అభ్యర్థిగా డొనాల్డ్ ట్రంప్ పేరుకు ఆమోదం. ఉపాధ్యక్ష పదవికి ఒహాయో సెనేటర్ జేడీ వాన్స్ పేరు ప్రకటించిన ట్రంప్.
పాలస్తీనా శరణార్థులకు భారత్ భారీ ఆర్థిక సాయం. ఐక్యరాజ్యసమితి నిర్దిష్ట అభ్యర్థన మేరకు $2.5 మిలియన్ అందజేత. రాగల 5 రోజుల పాటు తెలంగాణ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. అతి భారీ వర్షాలు కురిసే జిల్లాలకు ఆరెంజ్, భారీ వర్షాలు కురిసే జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. వడోదరలో T20 world cup hero Hardik పాండ్యాకు అభిమానుల అపూర్వ స్వాగతం. ఓపెన్ టాప్ బస్సులో ఫ్యాన్స్కు అభివాదం చేస్తూ రోడ్ షో నిర్వహించిన పాండ్యా.